బ్రహ్మార్పణం. శరీరానికే బాల్యం, యవ్వనం, కౌమార్యం, వార్ధక్యములను అవస్థలు కలవు. ఆత్మకు చావు పుట్టుకలు లేవు. భయము లేనివాడు ఇతడే. పరమాత్మ శాశ్వతుడు. ఆత్మ ఒకరి చేత చంపబడదు, ఒకరిని చంపదు. ఆత్మ సకల జీవ జంతువుల హృదయములలో ఉండును. చిత్తు అనగా జ్ఞానస్వరూపము. ఈ శరీరమందు ఏవి సాక్షిభూతమై ఉండి నేత్రముల ద్వారా సకల రూపములను, ముక్కు ద్వారా వాసనను, నాలుక ద్వారా రుచులను, కర్ణముల ద్వారా శబ్దమును, చర్మము ద్వారా స్పర్శను అనుభవమగుచున్నదో అట్టి జ్ఞానస్వరూపమగు వస్తువే ఆత్మ. బ్రహ్మార్పణం.